దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, స్తోత్ర. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని వాక్యములో నుంచి కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యము సంఖ్యాకాండము 16వ అధ్యాయము 16వ అధ్యాయము. కాబట్టి ఈ వాక్యములో నుంచి కొన్ని విషయాలు మనము ఈ పగటికాల సమయంలో ధ్యానం చేసుకుందాం. 16వ అధ్యాయము 31వ వాక్యము నుంచి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు అక్కడ చూస్తున్నాం మనం. చదవగలిగిన బిడ్డలు చదువయ్యా. అతడు ఆ మాటలని చెప్పి చాలించిన చాలించగానే వారి క్రింద నేల నెర్ర విడిచెను, భూమి తన నోరు తెరిచి వారిని వారి కుటుంబాలను కోరహు సంబంధుల అందరినీ వారి సమస్త సంపాద్యమును మృంగివేశెను. వారును వారి సంబంధులందరూ ప్రాణములతో పాతాళములో కూలిరి. భూమి వారిని మింగివేశెను, వారు సమాజంలో ఉండకుండా నశించిరి. చాలు. దేవుని యొక్క వాక్యము మనం చదువుకున్నటువంటి లేఖన భాగము దేవుని సేవకులైనటువంటి మోషేకు అహరోనులకు ఎదురు తిరిగినటువంటి సమాజం అది. ఆ సమాజము ఏరే సమాజము కాదు, యాజక సమాజము. ఏ సమాజం అది? యాజక సమాజం అది. కనుక.